నరుల హృదయంలోని ఆలోచనలోని తలంపులోని ఊహ ఎల్లప్పుడూ ఈవిల్, దుష్టమైనది, చెడ్డది అని అర్థం. సో నరుల యొక్క దుష్టత్వం భూమి మీద గొప్పదైపోయిందట, విస్తరించిందట. నోవాహు జలప్రలయానికి కారణం ఏంటి? పాపం కాదు, దుష్టత్వం. సొదొమ గొమొర్రా పట్టణాల నాశనానికి కారణం పాపం కాదు, దుష్టత్వమే. ఇదిగో వారు చే వారి చెడుతనము, వారి యొక్క దుష్టత్వం నా దృ నా దృష్టికి గొప్పదైంది, అది అలా ఉందో లేదో చెక్ చేయడానికి వచ్చాను అంటాడు. ఏంటది? దుష్టత్వమా పాపమా? దుష్టత్వం. నినివే పట్టణ ప్రజలకి సంబంధించిన సువార్త ప్రకటించమని యోనాని పిలిచినప్పుడు నినివే పట్టణ ప్రజల పాపం గురించి మాట్లాడుతున్నాడా? వారికి సంబంధించిన దుష్టత్వం గురించి మాట్లాడుతున్నాడా? దుష్టత్వం గురించే మాట్లాడుతున్నాడు. తెలుగులో దుష్టత్వం, చెడుతనం అనే రెండు పదాలు ఉండొచ్చేమో, బట్ రెండిటికి ఇంగ్లీష్లో అయితే ఈవిల్ అనే పదం ఉంటుంది. ఈ ఈవిల్ అనేది ఎక్కడ ఉంటుందో తెలుసా? మనం ప్రార్థన